Shree mathrenamaha. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. భాద్రపద పౌర్ణిమ. ఈ భాద్రపద పౌర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు నుంచే పితృపక్షాలు కూడా ప్రారంభమవుతున్నాయి. తెలుగు క్యాలెండర్ ప్రకారము ప్రతి ఏడాది భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి రోజున భాద్రపద పౌర్ణిమ పండుగను జరుపుకుంటారు. అయితే ఈసారి రెండు రోజుల పాటు ఈ భాద్రపద పౌర్ణిమ పండుగను జరుపుకోనున్నారు. అంతేకాదు, ఇదే రోజున చంద్రగ్రహణం కూడా ఏర్పడనుంది. కాబట్టి ఈ ఏడాది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన అంటే బుధవారం నాడు భాద్రపద పౌర్ణిమ పండుగ వచ్చింది. ఈ పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. కాబట్టి ఈ రోజు నుంచే పితృపక్షాలు కూడా ప్రారంభమవుతాయి. ఇవి ప పక్షము అంటే పదహైదు రోజుల పాటు కొనసాగుతాయి. ఈ సమయంలో తమ పూర్కి పూర్వీకులను స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలి అంటూ పిండ ప్రదానము, తర్పణము, శ్రాద్ధము వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఆ తర్వాతే అశ్వయుజ మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా భాద్రపద పౌర్ణమి విశిష్టతలు ఏంటి అంటే, భాద్రపద పౌర్ణిమ తిథి సెప్టెంబర్ పదిహేడవ తేదీన అంటే మంగళవారం నాడు ఉదయము పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజు అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారము ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు పూర్ణిమ తిథి ముగుస్తుంది. అయితే తెలుగు పంచాంగం ప్రకారము తిథి ఉదయం ప్రారంభమవుతుంది కాబట్టి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన అంటే బుధవారం రోజున తమ పూర్వీకులకు శ్రాద్ధము, తర్పణము, పిండ ప్రదానం వంటివి చేయడం ప్రారంభిస్తారు. ఇదే రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదే రోజున కన్యారాశిలో త్రిగ్రాహి యోగం ఏర్పడనుంది. సూర్యుడు శుక్రుడి కలయికతో శుక్రాదిత్య యోగం ఏర్పడనుంది. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఏదైనా ప్రవహించే నీటిలో నటి నీటిలో స్నానం చేయాలి. మన పురాణాల ప్రకారము భాద్రపద పూర్ణిమ రోజున సత్యనారాయణ స్వామి వారిని, లక్ష్మీదేవిని పూజించాలి. మరియు మీరు ఇంట్లో స్వయంగా తయారు చేసినటువంటి నైవేద్యాలను, పువ్వులను దేవుళ్ళకు సమర్పించాలి. అనంతరము సత్యనారాయణ స్వామి వారి కథను చదవాలి లేదా వినాలి. అంతేకాకుండా మీ స్తోమతకు బట్టి పేదలకు దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఈ భాద్రపద పౌర్ణిమ నుంచి పితృపక్షాలు ప్రారంభమైనప్పటికీ ఈ రోజున శ్రాద్ధ కర్మలు నిర్వహించరు. ఆ మరుసటి రోజు నుంచి పితృపక్షాలు ప్రారంభమవుతాయి. ఈ భాద్రపద పౌర్ణిమ రోజున ఉపవాసం ఉంటే శాప విముక్తి పొందుతారని మరియు లక్ష్మీదేవి అనుగ్రహము ఖచ్చితంగా లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంటే ఈ పూర్ణిమ రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి మరియు ఉతికిన బట్టలను ధరించి పూజను ప్రారంభించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని, సత్యనారాయణ స్వామి వారి దేవుళ్ళను పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. మరియు ఈ రోజున ప్రవహించే నదిలో స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, తమ వ్యక్తిగత జీవితంలో ఆనందము, శ్రేయస్సు కూడా కలుగుతాయి. ఆర్థికపరమైన కష్టాలు కూడా తొలగిపోతాయి. పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజించడం చాలా శుభప్రదమని చెబుతారు. జాతకంలో ఏదైనా లోపం ఉంటే దాన్ని తగ్గించుకోవడానికి ఈ తులసి ఆరాధన ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇది కాకుండా ఆధ్యాత్మిక శాంతి, అదృష్టము పొందడానికి పూర్ణిమ నియమాల ప్రకారము తులసి పూజ చాలా శుభప్రదము. ఈ భాద్రపద పౌర్ణమి రోజున మర్రి, అశ్వత్థామ కూడా పూజిస్తారు. ఈ పౌర్ణమి రోజున మర్రి, అశ్వత్థ చెట్ల ఆరాధనకు ఎంతో ప్రీతికరమైనది. ఈ పౌర్ణమి రోజున మర్రి లేదా అశ్వత్థ చెట్లను పూజించడం వల్ల సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు, మోక్షము లభిస్తాయని మన పండితులు చెబుతూ ఉన్నారు. ఈ ప పూర్ణిమ పర్వదినాన సత్యనారాయణ స్వామి వారిని చాలా ఇళ్లలో పూజిస్తూ ఉంటారు. పూర్ణిమ రోజున గంగాజలంలో పాలను కలిపి చంద్రునికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సంతోషము, సుఖము, ఐశ్వర్యము పెరుగుతాయి. ఎవరైతే తమ జాతకంలో చంద్రదోషంతో ఇబ్బంది పడుతూ ఉంటారో వారంతా కూడా ఈ పూర్ణిమ రోజున చంద్రుడిని పూజించాలి. చంద్రుడికి ఇష్టమైనటువంటి వస్తువులను దానంగా చేయడం వల్ల చంద్రదోషం నుంచి విముక్తి పొందవచ్చును. ఈ రోజున తెల్లని వస్త్రాలను, పాలు, పాల పదార్థాలతో చేసినటువంటి మిఠాయిలను నిరుపేదలకు దానంగా ఇవ్వడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణుమూర్తిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని, అలాగే ఇంట్లో ఆర్థిక సంక్షోభం కూడా ఎప్పుడు అనేది ఉండదు. కాబట్టి ఈ రోజున ఎవరైతే తులసి మొక్క దగ్గర రెండు బియ్య పిండితో చేసిన పిండి ప్రమిదలను వెలిగిస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో వారికి సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఈసారి ఈ పౌర్ణమి తిథి రోజునే చంద్రగ్రహణం కూడా ఏర్పడనుంది. ఖగోళ శాస్త్రాల ప్రకారము గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది మొత్తం రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు ఏర్పడనున్నాయి. ఈ సంవత్సరము మార్చి ఇరవై ఐదవ తేదీన హోలీ పండుగ వేళ మొదటి చంద్రగ్రహణం ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన రెండో చంద్రగ్రహణం ఏర్పడనుంది. దీన్ని పాక్షిక చంద్రగ్రహణంగా పరిగణిస్తారు. అయితే దీని ప్రభావము ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. ఇదిలా ఉండగా మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారము గ్రహణాలు అశుభంగా పరిగణించబడతాయి. కాబట్టి గ్రహణ సమయంలో చాలామందికి ప్రతికూల ప్రభావం పడుతుందని, జీవితంలో అనేక సమస్యలు తలెత్తుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అయితే శాస్త్రీయ పరంగా చూస్తే సూర్యుడు, చంద్రుడు, భూమి మధ్య మార్పు మాత్రమే. వీటన్నింటినీ సంగతి పక్కన పెడితే ఈ ఏడాది చివరి చంద్రగ్రహణము ఎప్పుడు ఎక్కడ ఏర్పడనుంది? ఇది మన దేశంలోనే కనిపిస్తుందా? ఈ చంద్రగ్రహణాన్ని ఏ సమయంలో చూడాలి? ఈ ఏడాది రెండో చంద్రగ్రహణము పద్దెనిమిది సెప్టెంబరు అంటే బుధవారం రోజున సంభవించనుంది. మన భారత మా కాలమానం ప్రకారము సెప్టెంబర్ పద్దెనిమిదిన ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. ఉదయము పది పదిహేడు నిమిషాలకు చంద్రగ్రహణం ముగియనుంది. ఈ గ్రహణము మొత్తం వ్యవధి నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారము గ్రహానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. కానీ భారతదేశంలో చంద్రగ్రహణం కనిపించదు కాబట్టి మనకు సూతక కాలం వర్తించదు. ఈ గ్రహణము యూరప్, ఆసియా, ఆఫ్రికా, ఉత్తర దక్షిణ అమెరికాలలో కనిపిస్తుంది. మన హిందూ గ్రంథాల ప్రకారము చంద్రగ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. ఈ కాలంలో ఎలాంటి పూజలు చేయకూడదు. అందుకే దేశవ్యాప్తంగా అన్ని చోట్ల గ్రహణం వేళ తలుపులు తలుపులన్నీ కూడా మూసివేస్తారు. గ్రహణం ముగిసిన తర్వాతే ఆలయాన్ని సంపూర్ణంగా శుద్ధి చేసి పూజా కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అయితే చంద్రగ్రహణ సమయంలో ఆహారం తీసుకోవచ్చును. భారతదేశంలోని దాదాపు అన్ని ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణము అద్భుతమైన దృశ్యాలను చూడవచ్చును. ఈ గ్రహణాన్ని ఎలాంటి ప్రత్యేక పరికరాలు లేదా టెలిస్కోపులు లేకుండా భూమి నుంచి చంద్రగ్రహణాన్ని చూడవచ్చును. అయితే చిన్న టెలిస్కోప్లలో ఈ వీక్షణను మరింత మెరుగ్గా చూడవచ్చును. ఈ గ్రహణ సమయంలో చంద్రుడిని చూడటం చాలా మనోహరంగా ఉంటుంది. అయితే ఈసారి ఉదయం ఆరు గంటలకు చంద్రుడు అస్తమించనున్నాడు. అస్తమించడంలో గ్రహణ ప్రారంభమయ్యే సమయానికి భారతదేశంలో కనిపించదు. మన జ్యోతిష శాస్త్రం ప్రకారము ఈ చంద్రగ్రహణ సమయంలో ద్వాదశ రాశుల్లో కొన్ని మార్పులు వస్తాయి. కొందరికి శుభ ఫలితాలు రాగా మరికొందరికి అశుభ ఫలితాలు రానున్నాయి. ఈ గ్రహణం సంభవించినప్పుడు అపవిత్ర కాలం ప్రారంభమవుతుందని హిందూ మత విశ్వాసాల ప్రకారము ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఎందుకంటే ఈ కాలంలో చేసే పనుల వల్ల ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మన జ్యోతిష శాస్త్రం ప్రకారము రాహుకేతువులు ప్రస్తుతము అనుకూల స్థానాల్లో ఉండటం వల్ల కొన్ని రాశులకు విశేష లాభాలు రానున్నాయి. ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. రాహుకేతువులను చెడు గ్రహాలుగా పరిగణిస్తారు. అయితే ఈ రెండు గ్రహాల అనుకూల స్థానాల్లో ఉంటే ద్వాదశ రాశుల వారికి శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల పద్దెనిమిది సెప్టెంబరు బుధవారం నుంచి భాగ్యస్థానంలో ప్రవేశించడంతో కొన్ని రాశుల వారికి అద్భు అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలగనున్నాయి. ప్రస్తుతము రాహువు మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో, కేతువు ఉత్తరాభాద్ర నక్షత్రంలో కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ రెండు ఛాయాగ్రహాలకు గురువుగా ఉండే శుక్రుడు స్వక్షేత్రంలో ప్రవేశించడం వల్ల తుల, మకరం సహా ఈ రాశుల వారు ఏ ప్రయత్నం చేపట్టినా కూడా ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తారు. ఈ కాలంలో ఉద్యోగులకు ఉద్యోగం నుంచి వార్తలు వినిపిస్తాయి. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది మరియు మీ ఆదాయము వంద శాతం పెరిగే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యకరమైన సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈ సందర్భంగా రాహుకేతువుల సంచారంతో ఏ రాశుల వారికి ప్రయోజనాలు కలుగుతున్నాయనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. మొదటి రాశి వృషభ రాశి. ఈ రాశి నుంచి కేతువు ఐదో స్థానంలో, రాహువు లాభస్థానంలో సంచారం చేయనున్నారు. ఈ సమయంలో మీకు అనేక రంగాల్లో మంచి శుభ ఫలితాలు వస్తాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా విజయాన్ని సాధిస్తారు మరియు మీ ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది మరియు వివాహము, ఉద్యోగ ప్రయత్నాలన్నింటిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. అయితే పిల్లల విషయంలో కొన్ని శుభవార్తలు వింటారు. మిథున రాశి. ఈ రాశి నుంచి నాలుగో స్థానంలో కేతువు, పదో స్థానంలో రాహువు సంచారం చేయనున్నారు. ఈ రెండు గ్రహాల ప్రభావంతో మిథున రాశి వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీరు తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలు పొందుతారు. మీరు కొత్త ఇల్లు, వాహనాలు కొనే అవకాశం కూడా ఉంది మరియు ఆస్తికి సంబంధించిన సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. కర్కాటక రాశి. ఈ రాశి నుంచి రాహువు తొమ్మిదో స్థానం నుంచి, కేతువు మూడో స్థానం నుంచి సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో మీకు తక్కువ ప్రయత్నాలతో ఎక్కువ లాభాలు వస్తాయి. ఈ కాలంలో మీరు ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా విజయాన్ని తప్పక సాధిస్తారు. ఉద్యోగులకు ఊహించని పురోగతి లభిస్తుంది మరియు వ్యాపారులకు నష్టాలు తగ్గి లాభాలు పెరిగే అవకాశం ఉంటుంది.
మీ ఆదాయం పెరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. మరియు ఉద్యోగులకు సానుకూల ఫలితాలు వస్తాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. తులారాశి. ఈ రాశి నుంచి రాహువు ఆరో స్థానంలో, కేతువు పన్నెండవ స్థానం నుంచి సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో తులారాశి వారికి విశేష లాభాలు కలగనున్నాయి. కాబట్టి మీకు అనేక రంగాల నుంచి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలను కూడా రానున్నాయి. మరియు మీ ఆస్తిని పెంచుకుంటారు. అనవసర ఖర్చులను బాగా తగ్గించుకుంటారు. ఈ కాలంలోనే మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. మరియు ఉద్యోగులకు ఈరోజు పురోగతి లభిస్తుంది. మరియు మకర రాశి. ఈ రాశి నుంచి రాహువు మూడో స్థానం నుంచి, కేతువు ఎనిమిదో స్థానం నుంచి సంచారం చేయనున్నారు. ఈ సమయంలో మకర రాశి వారు ఆదాయపరంగా మెరుగైన ఫలితాలను సాధిస్తారు. ఈ కాలంలో మీ ఆస్తిపాస్తులను పెంచుకునే అవకాశం ఉంది. మరియు ఈ కాలంలో పుణ్యక్షేత్రాలను సందర్శించే సూచనలు ఉన్నాయి. మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. మరియు ఉద్యోగులకు ప్రమోషన్ రావచ్చును. మీ వ్యాపారం విస్తరించే అవకాశం కూడా ఉంది. మరియు కుంభరాశి. ఈ రాశి నుంచి రాహువు రెండో స్థానంలో, కేతువు ఎనిమిదో స్థానం నుంచి సంచారం చేయనున్నారు. ఈ సమయంలో కుంభరాశి వారికి ఆదాయపరంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. మీకు ఆకస్మిక ధనలాభం లభించే అవకాశం కూడా ఉంది. మరియు అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీకు ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. అంతేకాకుండా ఉద్యోగులకు సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అందువల్ల మీ వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తాయి. ఈ భాద్రపద పౌర్ణమి రోజు సాయంత్రం పూట చెట్టును ఎవరైతే పూజిస్తారో మరియు ప్రదక్షిణలు చేస్తారో వారికి గల సకల దోషాలు కూడా పోతాయి. హిందువులు కొన్ని రకాల వృక్షాలను కూడా ఎంతో పవిత్రమైనవిగా భావిస్తూ ఉంటారు. ఇలా వేప, రావి, ఉసిరి వంటి వృక్షాలకు ప్రత్యేకంగా పూజలు చేస్తూ పూజిస్తూ ఉంటారు. ఇకపోతే రావి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారని భావిస్తారు. ముఖ్యంగా ఈ చెట్టు వేర్లు, కాండము, కొమ్మలలో త్రిమూర్తులు కొలువై ఉంటారని భావిస్తారు. అందుకే చాలామంది ప్రతిరోజు రావి చెట్టుకి కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక శని ప్రభావ దోషంతో బాధపడేవారు ఈ రావి చెట్టుకు వారము ఆవు నూనెతో దీపాలు వెలిగించడం వల్ల శని ప్రభావము దోషము తొలగిపోతుందని భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఎవరైతే రావి చెట్టుకు పూజ చేసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారో అలాంటి వారు ప్రదక్షిణలు చేసే సమయంలో కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది.
ఎప్పుడూ కూడా రావి చెట్టుకు సూర్యోదయం తర్వాత స్నానం ఆచరించి పూజ చేయాల్సి ఉంటుంది. ఇక రావి చెట్టుకు పూజ చేసే ముందు ముందుగా గణపతికి పూజ చేసి సంకల్పం చేసుకోవాలి. అనంతరము రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసే సమయంలో శ్రీ మహావిష్ణుమూర్తిని విష్ణు సహస్రనామాలతో చదువుతూ ప్రదక్షిణలు చేయాలి. ఇక రావి చెట్టును ఎప్పుడూ కూడా చేతితో తాకి నమస్కరించకూడదు. మంగళవారము, ఆదివారం సమయంలో రావి చెట్టుకు సాయంత్రం పూజ చేయకూడదు. శనివారం మినహా మిగిలిన రోజులన్నీ కూడా ప్రతి ప్రదక్షిణము అనంతరము రావి చెట్టుకు నమస్కరించి తాకడం కూడా ప్రదక్షిణలు చేయాలి. తాకకుండా ప్రదక్షిణలు చేయాలి. శనివారం మాత్రమే రావి చెట్టును చేతితో తాకి ప్రదక్షిణలు చేసి పూజ చేయాలి. ఇక శని ప్రభావంతో బాధపడేవారు రావి చెట్టు కింద శనివారం ఆవు నూనెతో దీపం వెలిగించి పూజ చేయాలి. ఇలా పూజ చేయటంతో శని ప్రభావ దోషము తొలగిపోవడమే కాకుండా సకల దేవతల ఆశీర్వాదాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. సాధారణంగా మన జాతకంలో గ్రహాల మార్పుల కారణంగా కొన్ని దోషాలు ఏర్పడడం సర్వసాధారణము. ఇలా చాలామంది రాహుకేతువు శనిగ్రహ దోషాలతో బాధపడుతూ ఉంటారు. అయితే ఇలాంటి గ్రహ దోషాల నుంచి విముక్తి పొందాలి అంటే పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలను నిర్వహించడము, దాన ధర్మాలు చేయడం వల్ల ఈ దోషాల నుంచి విముక్తి పొందవచ్చును. ఇకపోతే ఈ విధమైనటువంటి దోషాలతో బాధపడేవారు ధనం కన్నా కొన్ని రకాల వస్తువులను దానం చేయడమే చేయటం వల్ల ఈ దోష పరిహారం కలుగుతుంది. శని దోషంతో బాధపడేవారు పేదలకు నల్లని వస్త్రాలు లేదా నల్లటి దుప్పట్లు దానం చేయటం వల్ల బాధల నుంచి బయటపడవచ్చును. ఇలా వస్తువులను దానం చేయడం వల్ల శని చల్లని చూపు మనపై ఉండే శని బాధలు తొలగిపోతాయి. కుజదోషంతో కూడా బాధ అనేది ఉండదు. ఆహార ధాన్యాలను కాకుండా స్వయంగా ఆహార పదార్థాలను ఆహార పేదలకు దానం చేయటం వల్ల కుజగ్రహ దోషం నుంచి బయటపడవచ్చును. ఇకపోతే సూర్యుడు బృహస్పతితో సంబంధం ఉన్నవారు డబ్బుకు బదులు పేదలకు పండ్లను దానం చేయటం చాలా మంచిది. అయితే ఇలా దానం చేసేటప్పుడు ఒకే రకమైన పండ్లను దానం చేయటము మంచిది. ఇక ఎవరైనా కేతు గ్రహ దోషాలతో బాధపడుతున్నారో అలాంటి వారు బట్టలను దానం చేయటం వల్ల ఈ దోష పరిహారం నుంచి బయటపడవచ్చును. ఇక పౌర్ణమి రోజున పాలు దానం చేయటం వల్ల మన మనసులో ఉన్నటువంటి ఆందోళన, కంగారు, చికాకులు నుంచి విముక్తి పొంది ఎంతో ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చును. ఇలా డబ్బుకు బదులు ఈ వస్తువులను దానం చేయటం వల్ల మన జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని తామర పువ్వులతో పూజిస్తే అమ్మవారి కటాక్షం పొందుతారు. తామర పువ్వులు పూజలో సమర్పించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్ముతారు. మరియు పూజ సమయంలో లక్ష్మీదేవికి అలంకరణ సామాగ్రిని సమర్పించాలి. ఇలా చేస్తే ధన కొరత తొలగిపోతుంది మరియు సంపద పెరుగుతుంది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి పదకొండు పసుపు గోధుమలు సమర్పించాలి. అలాగే ఎరుపు లేదా పసుపు వస్త్రంలో వాటిని మూటకట్టి సురక్షితంగా ఉంచుకోవాలి. ఈ పరిహారం పాటించడం వల్ల ధనభారం తొలగిపోయి సంపద రాక పెరుగుతున్నందుకు మార్గాలు తెరుచుకుంటాయని నమ్ముతారు. ఇది మాత్రమే కాదు, పౌర్ణమి రోజు రాత్రి లక్ష్మీదేవిని పూజించాలి, నైవేద్యం సమర్పించాలి. అనంతరము కనకధార స్తోత్రము, శ్రీ లక్ష్మీ సూక్తకము, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణము చేయాలి. ఈ పరిహారాలు పాటించడం వల్ల డబ్బుకి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసము. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.